పార్టీ ఈరోజు అదే తుపాకీ ఎదురు తిరగగానే శాంతి చర్చల పేరుతో శాంతి చర్చలు కావాలి, మళ్ళీ కొంత సమయం ఇవ్వాలి, వాళ్ళకు బ్రీతింగ్ టైం తీసుకోవడానికి కొంత సమయం ఇవ్వాలి అనే ఉద్దేశంతో కొంతమంది అర్బన్ నక్సల్స్, ముఖ్యంగా మేధావుల పేరుతో, విశ్వవిద్యాలయాల ప్రొఫెసర్ల పేరుతో కొంతమంది అర్బన్ నక్సల్స్ కొత్త నాటకానికి తెరదీసింది ఈ రాష్ట్రం లోపల. దానికి మద్దతుగా శాంతి చర్చలో కమిటీని కూర్చోబెట్టుకొని ex Maoist central committee member the జంపన్నను కూడా పక్క కూర్చోబెట్టుకొని ఈ ముఖ్యమంత్రి గారు శాంతి మావోయిస్ట్ సమస్యను శాంతి భద్రతల సమస్యగా చూడొద్దు అని చెప్పి సన్నాయి నొప్పులు నొక్కుతున్నాడు. దీన్ని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. ఎందుకు అనంటే గతంలో అనేక మందిని ఈ రాష్ట్రాన్ని వల్లకాడుగా మార్చిందే మావోయిస్ట్ పార్టీ. ఈ రాష్ట్రం లోపల ఏ పల్లెని అడిగినా పోలీసులను, లేకపోతే సివిలియన్స్ని, లేకపోతే ఇన్ఫార్మర్లుగా పేరుతో వాళ్ళకు గిట్టని వాళ్ళను అనేక మందిని ప్రజాకోర్టుల పేరుతో చంపేసినటువంటి చరిత్రను మర్చిపోయినట్టున్నాడు మన ముఖ్యమంత్రి గారు. అదేవిధంగా ప్రతిపక్ష నాయకుడు కూడా మాట్లాడతాడు, దీన్ని ఆయుధం ఉంది కదా అని చంపుకుంటూ వెళ్ళొద్దని చెప్పి. ఆ సుద్దులు మావోయిస్టు పార్టీకి చెప్పండి, మావోయిస్టు పార్టీ నాయకులకు చెప్పండి. మీరు చెప్పే సుద్దులు ఏమన్నా ఉంటే అక్కడ చెప్పి తుపాకులు వదిలేసి ప్రజాస్వామ్యం చాలా గొప్పది, ప్రజాస్వామ్యం ప్రజాస్వామ్య దేశానికి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు అద్భుతమైనటువంటి రాజ్యాంగాన్ని అందజేసిర్రు. ఆ రాజ్యాంగం ఆధారంగా పరిపాలన నడుస్తుంది తప్ప మీ తుపాకీ గుట్టాలతో పరిపాలన నడవదు. దాన్ని మీరు ఫస్ట్ మావోయిస్ట్ పార్టీకి చెప్పి శాంతి చర్చల కమిటీ ముందుకు సాగాలి. శాంతి చర్చల కమిటీ ఏమంటున్నది? పోలీసు మాత్రమే తుపాకులు బంద్ చేయాలంటున్నది. మావోయిస్టు పార్టీని తుపాకులు బంద్ చేయమని చెప్పి ఎందుకనదు? మావోయిస్టు పార్టీ తుపాకులు వదిలేసి జనజీవన స్రవంతిలో కలవమని ఎందుకనదు? మీ పిల్లల్లాగానే, మీ తమ్ముళ్ళలాగానే, మీ అన్నల్లాగానే, మీ కుటుంబ సభ్యుల్లాగానే మావోయిస్టు పార్టీ కుటుంబ సభ్యులు బతకొద్దా? ఆదివాసుల కుటుంబ సభ్యులు బతకద్దా? ఆదివాసీలు అని చెప్పి ఒక కవర్ని ముందుకు తీసుకొస్తున్నారు. అసలు మీరు ఆదివాసులకు చేసినటువంటి న్యాయం ఏంది చెప్పండి? గత ఇరవై ఏళ్ళుగా, ఇరవై ఐదు ఏళ్ళుగా ఛత్తీస్గఢ్ దండకారణ్యంలో రాజ్యమే మేమే రాజ్యం నడిపిస్తున్నాము, నే మేమే జనతన సర్కారు నడిపిస్తున్నాము అని చెప్పారు కదా. అసలు ఇప్పటి వరకు మీరు ఆదివాసులు చేసినటువంటి న్యాయం ఏంటిది? ఆదివాసులు చేసినటువంటి అభివృద్ధి ఏంటిది? ఆదివాసుల అడవుల్ని అడవుల నుంచి వెళ్ళి అడవి జీవులుగానే బతకాలా? ఒకప్పుడు ప్రతి మానవుడు అడవి జీవే, కానీ కాలక్రమం లోపల అనేక మంది అనేక రకాలైనటువంటి ఉద్యోగాలను, వ్యాపారాలను, రకరకాల అభివృద్ధి కార్యక్రమాలను చేపడుతూ ముందుకు సాగుతున్నట్టుగానే ఆదివాసులను కూడా ముందుకు ఎందుకు సాగనియరు? ఆదివాసులకు ప్రధాన శత్రువు నక్సలిజమే, ఆదివాసులకు ప్రధాన శత్రువు అర్బన్ నక్సల్సే. కాబట్టి దీన్ని మేము శాంతి చర్చల కమిటీకి చైర్మన్గా ఉన్నటువంటి చంద్రకుమార్ గారు, మీరు కూడా ఈ జడ్జిగా పనిచేసింది, న్యాయమూర్తిగా పనిచేసింది ఈ రాజ్యాంగం ప్రసాదించిన హక్కు కారణంగానే. ఈ రాజ్యాంగమే బూటకం అనే వాళ్ళ కోసం మీరు ఎందుకు తాపత్రయపడుతున్నారో, ఈ రాజ్యాంగమే బూటకము, ఈ స్వాతంత్రమే బూటకం అని చెప్పేటువంటి మావోయిస్టుల కోసం మీరు ఎందుకు వకాల్తా పుచ్చుకున్నారో పుచ్చుకుంటున్నారో సమాజానికి వివరణ ఇవ్వాలి. మిస్టర్ ప్రొఫెసర్ హరగోపాల్ గారు, మీరు విద్యార్థులకు విద్యాబుద్ధులు నేర్పాల్సింది పోయి విద్యాబుద్ధులు విద్యా ద్వారా జరిగేటువంటి అభివృద్ధిని వివరించాల్సింది పోయి తుపాకులు పట్టుకుని అడవులకు పోమని ఎందుకు ప్రోత్సహిస్తున్నారు? తుపాకులు పట్టుకుని అడవులకు పోయి గత ఇరవై ఏళ్ళుగా దండకారణ్యంలో ఉన్నటువంటి ఆదివాసులను సుమారుగా పన్నెండు వేల మందిని చంపేసారు. పన్నెండు వేల మందిని చంపేసినా కూడా మీ రక్తదాహం తీరదా? గతంలో ఇరవై ఏళ్ళు ఇరవై ఐదేళ్ల పాటు తెలంగాణలో అనేక మందిని చంపేసినా కూడా మీ రక్తదాహం తీరదా? ఏ పల్లెనైనా పోయి అడగండి, ప్రతి పల్లెలో ఒక విడో అన్న ఉంటుంది, ప్రతి పల్లెలో ఒక తమ్ముని కోల్పోయిన అన్న ఉంటాడు, ప్రతి పల్లెలో ఒక ఒక అక్కను కోల్పోయిన తమ్ముడు అన్న ఉంటాడు. ప్రతి తల్లి కడుపు కోతకు కారణమవుతున్నటువంటి వాళ్ళే ఈ అర్బన్ నక్సల్స్. ఈ ప్రతి తల్లి కడుపు కోతను ముందు దాన్ని అడ్రస్ చేయండి. ఒక్కసారి కన్నా కనీసం మీకు మానవత్వం ఉంటే మీరు స్వేచ్ఛ గురించి, మానవత్వం గురించి, శాంతి గురించి మాట్లాడేటోళ్ళు అయితే ముందు తెలంగాణ పల్లెలన్నీ ఎట్లా వల్లకాడైనాయో ఆ వల్లకాడు కాకుండా ఛత్తీస్గఢ్ అడవులను ఎట్లా కాపాడాలనో దాని గురించి ముందు మీరు ప్లాన్ చేయండి. దానికి మీకు సమాజం నుంచి మద్దతు దొరుకుతుంది. అంతేగాని మీరు ఎంతసేపటికి ఆ తుపాకులు మోగినన్ని రోజులు, మావోయిస్టుల తుపాకులు మోగినన్ని రోజులు, అనేక మందిని చంపినన్ని రోజులేమో శబాష్ శబాష్ అనుకుంటూ వచ్చిర్రు. ఇక్కడికి వస్తేనేమో కనీసం మీరు కాశ్మీర్లో జరిగే పహల్గాంలో జరిగినటువంటి ఇన్సిడెంట్కి కనీసం ఒక కన్నీటి చుక్క కాదు, కనీసం లిప్ సింపతి అన్న చూపించిరా ఎప్పుడన్నా? ఈ దేశం కోసం, ఈ దేశ ప్రజల కోసం ఎప్పుడైనా మీరు ఆలోచించిరా? ఈ దేశ ప్రజలను చంపుతూ పోతూ ఉంటే ఎప్పుడన్నా పొట్టకూటి కోసం పోలీసు ఉద్యోగం చేసేటువంటి పోలీసు ఉద్యోగుల కోసం వాళ్ళు చనిపోయినప్పుడు ఎప్పుడైనా ఆలోచించిరా? ఇది ఆదివాసీల పైన జరుగుతున్న యుద్ధం అనే ఒక బూటక ప్రచారాన్ని మానుకోండి. ఆదివాసీల పైన మీరు యుద్ధం చేస్తున్నారు, ఆదివాసీలను అభివృద్ధి కాకుండా మీరు చూస్తున్నారు, ఆదివాసులను అభివృద్ధి కాకుండా అడ్డుకుంటున్నది మీరు. అనేక మందిని తప్పుదారి పట్టించి విషబీజాలు నాటి అడవులకు పంపిస్తున్నది ముమ్మాటికి అర్బన్ నక్సల్సే. ఇప్పటికైనా దీన్ని మానుకోవాలని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.
చూస్తున్న ప్రతి ఒక్కరికి చెప్తున్నానండి, ఆర్ వాయిస్ అనేది జాతీయవాదం, సనాతన ధర్మం, ప్రభుత్వానికి ప్రజలకి వారధిగా ఉండాలి అని ఒక అమ్మాయి చేస్తున్న పోరాటం. ఈ పోరాటానికి మద్దతు తెలిపి ఈ కుటుంబంలో భాగస్వాములుగా ఉండాలి అనుకునే వారు మాత్రమే సబ్స్క్రైబ్ చేయండి.
ఆడపిల్లను క్రిటిసైజ్ చేద్దాము, ఆడపిల్లే కదా ఏం చేసినా పడుంటుంది, లేకపోతే నాలుగైదు సార్లు ఒక పది మంది ఫోన్ చేస్తే భయపడిపోయి ఆగిపోయిద్ది అనుకునే వాళ్ళు ఫోన్ చేయొద్దు, ఎలాంటి సహాయము చేయొద్దు, సబ్స్క్రైబ్ కూడా చేయొద్దు. ఈ భావజాలాలు ఎవరిలో అయితే ఉన్నాయో, జాతీయవాదం, సనాతన ధర్మం, దేశ రక్షణ, ఆ భావజాలం ఉన్న వాళ్ళే సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. ఇది మళ్ళీ ఎందుకు చెప్తున్నానంటే గత కొన్ని రోజులుగా నేను ఎదుర్కొంటున్న అనుభవం. నేను మళ్ళీ చెప్తున్నాను, ఒకటిని రెండుగా చేసే శక్తి ఆడదాని వల్లే యుద్ధాలు జరిగాయి, ఆడదాని వల్లే యుద్ధాలు ఆగాయి. ఆడది తలుచుకుంటే జరగనిది ఏమీ లేదు. అలాంటి ఆడదాన్ని భయపెట్టాలి అనుకోవడం మూర్ఖత్వం. ఆ విషయం తెలియజేయడం కోసం మళ్ళీ చెప్తున్నాను. అండ్ ఛానల్లో కంటెంట్ బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో వైరల్గా మారాలనుకున్నా అదే చేయండి. మన కుటుంబం చాలా పెద్దదవ్వాలండి. అవ్వాలి అంటే చూస్తున్న ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేయాలి, మీ చుట్టూ వాళ్ళతో కూడా సబ్స్క్రైబ్ చేయించాలి. అలాగే నేను చేస్తున్న పోరాటం సరైన మార్గంలో వెళ్తుంది, ఇంకా ఈ పోరాటం ముందుకు వెళ్ళాలి, ఒక భావజాలం ఈ జనాల్లో రావాలి, ఆ భావజాలాన్ని రగిలించడంలో ఈ అమ్మాయి ఒక సమితిగా మారడానికి సిద్ధంగా ఉంది అని నమ్మిన వాళ్ళు ఆర్థికంగా సపోర్ట్ చేయండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. సమస్య ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపిస్తాం. ప్రజా సమస్యలు మాత్రమే. అలా అని మోదీ ధన్ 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 అని వేయలేదు, ఇంకొకటి ఇంకొకటి ఇలా అవసరం లేని సమస్యలతోటి కాలయాపన చేయడానికి అయితే ఫోన్ చేయకండి. నిజమైన సమస్య ఇది ఆర్ వాయిస్ గలం ద్వారా బయటికి వెళ్తే పరిష్కారం దొరుకుతుంది అనుకుంటే eight three two eight five double zero five seven six నెంబర్కి వాట్సాప్ ద్వారా మాత్రమే తెలియచేయండి. జై హింద్, జై భారత్.